ఈ దళిత గర్జన సమావేశాలకు వచ్చిన నా దళిత సోదరులకు సోదరి మళ్ళందరూ you like కార్పొరేషన్ ద్వారా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఇంతవరకు మనం చూడదు భవిష్యత్తులో రాదు ఎందుకు అంటే రేపు జగన్మోహన్ రెడ్డికి కేవలం ఓటర్లు కాదు రాజకీయ సమాధి చేయబోతున్నాం ఆ రాజకీయ సమాధి చేసే బాధ్యత ఎస్ఎల్ చెప్తున్నా ఇక్కడ నుంచి ఏ నా కొడుకులైనా మనకి మానమాదోహి మైనార్టీల ద్రోహి చంద్రబాబు నాయుడు గారు లోక్సభ అత్యున్నత పీఠం మీద ఒక దళితుల బాలయో కూర్చోబెట్టాడు అలాగే ప్రతిభ వార్త గారిని శాసనసభలో కూర్చోబెట్టారు ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా అవి రిజర్వ్ సీట్ కాకపోయినా లోక్సభ స్పీకర్ పదవి రిజర్వ్ చేయలేదు అసెంబ్లీ స్పీకర్ పదవికి రిజర్వేషన్ లేదు కానీ రిజర్వేషన్ లేకపోయినా ఒక దళితుల్ని లోక్సభ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఒక దళిత మహిళ నాయకురాల్ని అసెంబ్లీ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు నాథ్ ఒక దళిత నాయకుడిని ఆర్థిక మంత్రిని చేశాడు జగన్మోహన్ రెడ్డి ఒక బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ని ఆర్థిక మంత్రిని చేశాడు చంద్రబాబు నాయుడు గారు ఒక దళిత నాయకురాలు ప్రతిభాతిని స్వీకరణ చేశాడు జగన్మోహన్ రెడ్డి కాండి లోక్సభ జగన్మోహన్ రెడ్డి ఒక్క రోజు అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు యాభై సంవత్సరాలు ఎరక్కెళ్తారు జగన్మోహన్ రెడ్డి విధానాలు పేదరికాన్ని పెంచుతాయి చంద్రబాబు నాయుడు గారి విధానాలు దళితుల్ని ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల్ని కాబట్టి భవిష్యత్ తరాల్ని కాపాడుకోవటం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ప్రతి పల్లెలో ప్రతి పల్లెలో ప్రతి బూత్లో ప్రతి నియోజకవర్గంలో సైకిల్ గుర్తు మీద ఓటేయాలి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి చంద్రబాబు నాయుడు గారిని నాలుగో సారి ముఖ్యమంత్రి చేయాలి జై తెలుగుదేశం ఈరోజు ఇంత పెద్ద కదలి కనబలూరు నియోజకవర్గ దళిత గరిచిచ్చేశారంటే అది తెలుగుదేశం పార్టీ మీద మీకున్నటువంటి అభిమానం ఆదరణ నలభై రెండు సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది అనే దానికి నిదర్శనంగా ఈ రోజు ఈ మహాసభ జరుగుతా ఉంది అంతేకాకుండా ఏ ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ అన్న ఇంటి రామారావు గారు స్థాపించారు ఆ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి గుర్తించి గౌరవించి ఎల్లప్పుడూ కూడా వెన్నండి బలమైనటువంటి మీ యొక్క మీ యొక్క మీరిచ్చేటువంటి ఆ మద్దతే ఈ పార్టీకి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఆత్మవిశ్వాసం కోసం తెలుగువారి యొక్క ఆత్మవిశ్వాసం కోసం పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఎల్లవేళ్ల నిలబడుతున్నటువంటి మీ యొక్క మీ మద్దతుకి హృదయపూర్వటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఎప్పుడు అవకాశం వచ్చిన తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన మైనారిటీ దళిత వర్గాలకి ప్రభద ప్రాధాన్యం ఇచ్చిందనడానికి ఉదాహరణ ఆనాడు బాలయోగి గారిని మరి పార్లమెంట్ కి స్పీకర్ గా పంపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది అంటున్నాను అప్పటి వరకు ఏ జాతీయ పార్టీ చేయనటువంటి దాన్ని ఏ జాతీయ పార్టీకి రానటువంటి దాన్ని కేవలం ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి అవకాశం వస్తే ఆనాడు స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది ఎక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించారో అక్కడే ఆ గౌరవాన్ని లభించినటువంటి అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఎంతో మంది వక్తలు ఉన్నారు నేను ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాను చాలా గొప్పగా మాట్లాడేవారు వేదిక పైన ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకండి నుండి ధన్యవాదాలని సభా నిర్వాహకులకి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను

వీళ్ళైతే అంటే పెట్టారు నెక్స్ట్ ఆయన వెళ్తే మొత్తం చెట్టు కూడా శంబాబు గారిని మాట్లాడే కోర్చం